కోడి చెల్లమ్మ ఇంటి లోపల చెట్లదేవి ఉన్నది. కాపు నీలమ్మ ఇంటి లోపల లక్ష్మి ఉన్నాడు. లక్ష్మిని పిలిచిండు, చెట్టదేవిని పిలిచిండు, చెరొక్క తొడవిని ఊకుండా పెట్టుకున్నాడు. నా బిడ్డ చెట్టదేవి ఇక్కడికి వెళ్ళి కొమట్ల ఇంటికాడికి వెళ్ళిపోయి కాపు నీలమ్మ ఇంటి లోపల ఉండాలి. తాటకు తవుడు అంటద్దు. ఏడళ్ళ ఎట్టుగాల మిడ్డు 12 ఏళ్ల కరువు చూపి అని కొమట్ల ఇంటికాడ లక్ష్మి నుంచి కాపు నీలమ్మ ఇంటికాడ చెట్టదేవిని తోలి ఉన్నాడు. గోకుల కొల్లపురి పట్నం లోపల ఎండి బంగారమైన గాని ఎప్పుడు మాయమైతున్నదో. లక్ష్మి అంటే ఎవరు అయినా చెట్టదేవి అంటే ఎవరు? కొబ్బరికాయల ఏ మానవుడన్న నీళ్లు ఎగ కనబడ్డదా? ఏ నరుడు నీళ్లు ఎగనన్న కనబడ్డదా? కొబ్బరికాయలకు నీళ్లు వచ్చినట్టు లక్ష్మి వస్తుందట. కరిమింగిన ఎలక పండు, కరెంట్ ఏనుగ ఎలక పండును తొండంతోడు తీసుకుంటది, అయినా నోట్ల పెట్టుకుంటది, నవ్వులుతుంది, నవ్వులది, మింగది, మింగుతుంది. మింగినాక తెల్లారినాక పెండ పెడతానున్న గూగ పెట్టిపోతుంది, ఈత్తులు ఎడిపోతుంది, ఆ పుర్రకు అయినా తొర్రుండదు, పర్రుండబోదు. చెట్టదేవంటే కరిమింగని ఎలక పండు లెక్క. మరి ఎప్పుడైనా కాపు నీలమ్మ ఇంటి లోపల ఉన్నదో అప్పుడు కాపు నీలమ్మ ఏమన్నది? నాదా నాది ఇక్కడ సిరికమైన పట్నం ఉన్న తల్లి గారి పట్నం, నా తల్లి గారింటికి పోదాం రాదని భర్తను తోడుకొని ఆరుగురు తోడుకొని అరుగురు ఆయన సిరికమైన పట్నం వేయిన్నాడు. ఏడుగురు వదినలు ఏమన్నది? అడక తిన్న కాపు నీలమ్మ ఎనగల అయిన కానీ అడక తిన్న సిప్పలు పెట్టింది ఆరలేదు. అత్తున్నదాని ఏడంతుల రంగుమాలు వినికలు ఆకులు విడియాలు ఎత్తుకొని కాపు అని మేడ కింద ఉంచితే కాపు నీలమ్మ సబ్బ వీన పడ్డది. రైక జినికలు కానీ మరకబోలేదు. మరి కాంగోరి మంగోరి గట్ల పొన్న కట్టెల కైమాలు ఎత్తుకొని కోటింటి కొట్టారు దంచి బావనింటి బాసండు దోమి 12 నాడికి కర్ణపుల్ల కంది కళ్ళ లోపల ఆయుధము నిండి వాన కొట్టినాడు, కందిత్తులు ఏరుక బుక్కిన్నాడు. శంకరాయిగా నా కన్నీరు నీకు మాల వందుతలేదని 12 ఏళ్లకు మార్చేసిందట కాపు నీలమ్మ. 80 ఏళ్ల వయసుకైనా కాపు నీలమ్మకు భగవంతుడు రాజు మల్లైన సంతాన బలం ఒడిగట్టలేదా? చెత్తకు ముసలితానం ఉన్నది కానీ కానుపుకు ముసలితానం లేదు నాదా. నాకు సంతాన బలము కావాలంటున్నది ఆ సుభద్రదేవి. అదే లేదే.
కావాలా? ఒకవేళ సంతాన బలం లేకపోతే ఈ ఊళ్ళో ఏదైనా బాల అడిగి వస్తా.
ఎందుకే?
మరి అందరు పోయి చేద్దాం పరి బాయిల వారి.
గాళ్ళకేం జరుగుతుంది నీకు సంతానం కావాలి
బాయ్ బాయ్ ఏడుంది ఈడ?
ఎవరు?
బాయ్ ఉందా ఇక్కడ? బాయా? మరి ఆ లోతు ఎంతో నాకు తెలియదు, మీరు దుంకురు మరి.
అంటే ఆనందం కూడా.
నేను మొదలు దుంకుతారా లోతు దేవాలి.
ఏ సుభద్ర, వద్దు వద్దని అంటే, వద్దు వద్దని అంటే నా మాట వినవాయే, నా ముద్దుల పేందానా,
నా మాట వినవాయే,
నా ముద్దుల పేంద.
నా మాట వినవాయే, నా ముద్దుల పేల, నా మాట వినవాయే, నా ముద్దుల పేల.
మాట నేనే వింటే, నీ మాట నేనే వింటే, నేనే రానివ్వను నా ముద్దుల బావయ్యా.
నా ముద్దుల బావయ్య.
తింటానంటే కోడిని కొత్త నీ బాంచనబ్బా, ప్లీజ్ అబ్బా, నా మాట కంటి తీగలు పుట్టినట్టు ఒక్కనాడు అన్న తురిసిగా తురిసిగా మాట్లాడుకుందామన్న ముచ్చట్నే ఉండదు.
అబ్బో, నీ బాంచనే బందే ఆగో మనిషో.
నువ్వు తిన్నానంటే కోడిని కొత్త, తాగుట వింకడ కల్లే నా ముద్దుల పేర్లావా, తాగుట వింకడ కల్లే నా ముద్దుల పేర్లావా.
తాగుత వెంకడి కల్లే నా ముద్దుల పేల, తాగుత వెంకడి కల్లే నా ముద్దుల పేల.
ఆహా కోసిన కొల్లు ఓ
బావయ్యా, ఓ బావయ్యా, అయ్యో గీ లేడీస్ చికెన్ అంటే తింటారు కనుక కళ్ళు తాగంగా నువ్వు ఎక్కడ చూసినావు అంటున్నా.
అబ్బో గా బీర్లు లేడీసులు తాగబడితేనే 60 రూపాయల బీరు 200కు పెరిగింది. అదే
ఇక కోసిన కళ్ళు తిన్నావు, తెచ్చిన కళ్ళు తాగినావు, ఇల్లంతా కక్కినావు నా ముద్దుల బావయ్యా,
ఇల్లంతా కక్కినవా?
నా ముద్దుల బావయ్యా.
నీ అయ్యకు దోకలు తెస్తా, నీ బాధ్యత
బందే
ఆ ముచ్చట ఓ తల్లి.
నీ బుర్రకిచ్చు నాకు తెలియదా?
అరే నీ అయ్యకు టోకలు తెస్తా, మాకు సొమ్ములు తెస్తా, నా ముద్దుల పేర్లావా, మాకు సొమ్ములు తెస్తా, నా ముద్దుల పేర్లావా.
ఆగ మనిషో. అవాకు సొమ్ములు తెస్తా నా ముద్దుల పేల, అయ్యకు దోశలు తెస్తా నా ముద్దుల పేల. అన్న వల్ల కానీ చెప్పి బావయ్యా,
ఓ
అన్న వల్ల కానీ చెప్పి నీ వల్ల గిచ్చినవా నా ముద్దుల బావయ్యా, నీ వల్ల గిచ్చినవా నా ముద్దుల బావయ్యా.
అయ్యా నీ వల్ల రాలే నన్నేం చేయమంటావు?
నీ వల్ల గిచ్చినవో నా ముద్దుల బావయ్య, నీ వల్ల గిచ్చినవో నా ముద్దుల బావయ్య.
కొడుకులు పుడితే చదువుల ఖర్చు, మనకు కొడుకులు పుడితే చదువుల ఖర్చు, బిడ్డలకు కట్నాలే నా ముద్దుల పేర్ల, బిడ్డలకు కట్నాలే నా ముద్దుల కాదా?
వింటున్నావా? బిడ్డలకు కట్టాలే నా ముద్దుల పేల, బిడ్డలకు కట్టాలే నా ముద్దుల పేల. మీ అవ్వ గట్టనుకుంటే బావయ్యా, ఇక మీ అవ్వ గట్టనుకుంటే, మీ డాడీ గట్టనుకుంటే, మీ మదరు గట్టనుకుంటే నువ్వేడా ఉడుదువో నా ముద్దుల బావయ్య, నేనేడా వద్దును నా ముద్దుల పాడుతావు.
గట్లనుకుంటే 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 నా ముద్దుల బావయ్య, నా ముద్దుల బావయ్య.
బాబా సుభద్రదేవి సంతాన ఫలం లేదంటే ఉన్నదంటు నువ్వు, కాదంటే అవుతుందంటూ నువ్వు, దొరకదంటే దొరుకుతుందంటే నువ్వు, నాకు నాకుతంటే నువ్వు మూతులే నాకుతానంటున్నవే.
కావాలి.
బాబా మన యొక్క కొడుకు సుమంత మహారాజు ఉన్నాడు, మన యొక్క రాజ్యాన్ని కొడుకు అప్పచెప్తా, మన ఇద్దరు భార్య భర్తలు రాజ్యాన్ని వదిలిపెట్టి పోతే రాజు లేని రాజ్యం రండరాజ్యం అన్నుడు, దొరలేని దేశం దొంగ దేశం అంటారు. నేను వచ్చే వరకల్లా తడిపెడి తడిపెడి తాను చేసి తయారై ఉన్నది బాబా.
సరే.
మరి రారాజు అయినా రాజుల కత్తిని కడిగి నేను వెళ్ళిపోతున్నానే. అరే హరవరమ రామన్న రామ రామ ఏయ్! రారాజు గడ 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 గాజ పెట్టుకున్న రాజుల కచ్చిరి కడిక వచ్చిన వారికి తీగ పెట్టిన తాడ కొంప లేపుతున్నాడు. కొడక ఉమ్మంత మహారాజాని కొడుకు నోయినాని రెక్క పట్టుకొని రవరత్న పీఠము పైన కుకుండా పెట్టిన కన్న తల్లి కున్న కిరీటం తీసిండు, కొడుకు నెత్తికి పెడుతుంది, చేతుకున్న సువర్ణ కంకణం తీసిండు, కన్న కొడుకు దండ చేతి కడుతున్నాడు. కొడక ఉమ్మంత మహారాజా, రాజ్యం నీది నా కొడక, దేశం నీది నా కొడక, పల్లెలు నీ నా కొడక, పట్నాన్ని ఏలుకోర రాజ్యం ఎత్తుకోర దేశం నా కొడక. కొడక కుమార ఒక్క ముచ్చట చెప్తున్న మనవది నా కొడక. కుర్చీ దొరికిందారి కుశాల పడకుర, పదవి దొరికిందారి పకపక నవ్వకు, ఎదిగిన కొద్ది పొద్దుగాల ఎంత పేరు వత్తవంత వంగి ఉండాలి రామ. పొద్దునాల వర్షం, ముత్యాల వర్షం, బలబల బలబల వాన కొడుతుంది. వాన నీళ్లు పోయి ఒర్రెల్ల పడుతుంది, ఒర్రెల నీళ్లు పోయి వాగు లోపల పడుతుంది, ఆకు లోపల ఉంటుంది, నీరు ఉంగ అంగిన తుంగకు శరణం లేదన్నారు పెద్దలు. ఏయ్! ఎరుగుడు ఎందుకంటే ఇరిగే తందుకు, పొంగుడు ఎందుకంటే కుంగ తందుకు. చెల్లని రూపాయి గీతలు ఎక్కువ ఉంటాయి, సోడి బియ్యానికి పొంగుడు ఎక్కువ ఉంటుంది, కొంచెం పనికి మాటలు ఎక్కువ ఉంటుంది, రోగ పనికి గీకుడు ఎక్కువ ఉంటుంది రా. అందుకే నా కొడుకు వాకసిరకు వంతు లేదు, భూమికి తడి లేదు, గాలికి గాయం లేదు, నిప్పుకు సెదలు లేదు, నీళ్లకు సావు లేదు, కందికట్టకు సమరం లేదు, కప్పలకు తోక లేదు, మేవిడికి పూత లేదు, కాకులకు కట్టు లేదు, కుక్కలకు దొడ్డు లేదు, బండకు చెమట లేదు, నెమిలికి రతి లేదు రా. రాజ్యాన్ని ఏలుకోరా నా కన్న కొడుకు. రారాజు కొడక, నేను సంతాన ఫలానికి నేను పోతున్నాను, నా కొడుకు మనసు ఎంత బాధపడుతుందో కొడక. మాకు మొక్కళ్ళు ముందడి కత్తున్నాయి, మోసేతులు వెనక్కి పోతున్నాయి కొడక. తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం రామటెంకు తుంగభద్రి గయ్యారి యాత్రలు తిరిగి వస్తాంరా అని కన్న కొడుకు తోడు చెప్పి వరకల్లా నానా పొయ్యి రాపో అని పదేళ్ళ పపది పట్టిన ఐదేళ్ళ వారిది బట్టి రమరమంట ఎప్పుడు కన్న కొడుకు సుమంత మహారాజు రాజ్యం ఏలుతున్నాడు. రారాజు ఏగి బేగిన లోగిళ్ళ వేడికొచ్చిన బాబా సుభద్రదేవి మన యొక్క రాజ్యాన్ని కొడుకు అప్పయ్యప్పచ్చిన తడిబెడి తడిబెడి తానం చేసి తయారై రమ్మన్నాడు. కన్న తల్లి సుభద్రదేవి ఏమన్నది, నాదా బండికి బారింటి కట్టి బంగారు విరిసే ఇనుపై గొలుసుని విరిసల్ని విల్లని విరిసలే శ్రీలాగల బండి చిత్తపరసు ఇండ్ల ధనం అంతా బండల్లో వెయ్యమన్నది. కన్న తల్లి తడిబడి తడిబడి తానం చేసింది, తడి బట్టలు విడిచింది, పొడి బట్టలు కట్టింది, మండవల్ల పడిచేయ మడలో కట్టింది, గుప్పించి మల్లెల కొప్పుల్లో పెట్టుకొని పిల్లల ధనమంత బండల్లో వసకొని ఇద్దరాని మొదలైన బయలు ఎల్లిండు దేవా భార్య.
ఏహే బయలు ఎల్లిండు భార్య భర్తలైనా సవారి బండలైనా
తీగలు పిండే తీయని బండలైనా
అమ్మా అరే అడవి తోవలైనా పళ్ళు పడుతుందా అమ్మా, అడవి
దోవలైనా
అడవి దారులైనా వాళ్ళు పడుతుందే అమ్మా, అడవి
అడవి బండలైనా
అడవి తొగలు పట్టుకోని వంత రంగాలు వంత కోటి రంగాలు మెండైన పూలు మెతుకు గాలుగా మరజం దాటుకుంటే భార్య భర్తలు ఎప్పుడు పోతున్నారు. కన్న తల్లి సుభద్రదేవి ఎండమాలు చూడలేదు, వానమాలు చూడలేదు, వరి అడవి తిరగని కన్న తల్లి వెన్నెల వేడికి బండల దగ్గర తిరగలేని దూపలైతున్నాయి. అల్లే నాదరాదే ప్రాణనాథ, నాదరాదే ప్రాణనాథ, దాయగల్లా నాదరో నాదరాదే ప్రాణనాథ, ఉండలేనే ప్రాణనాథ, ఉండలేనే ప్రాణనాథ, బతకలేను నాదరో ఉండలేనే ప్రాణనాథ. సంతాన పాలమంటే, సంతాన పాలమంటే సంబరంబో వారకున్న సంతాన పాలమంటే
సంబరంబో వారుకున్న సంతాన పాలవంటే
నాదా
నాదరావే ప్రాణనాథ, నాదరావే ప్రాణనాథ, దయగల్లా నాదరా నాదరావే ప్రాణనాథ.
రేడు భార్య ముఖం రారాజు కళ్ళ చూస్తున్న బాబా, మన శుభసేన పట్నం లోపల కోడలను బిడ్డలు చూసుకున్నావు, కొడుకును అల్లునోలు చూసుకున్నావు బాబా, సంతాన బలం వద్దని నేను అంటే రామసిరిగ తామకాయ కొరక తిన్నట్టు బాబా సంతాన బలము కావాలని నేను కోరి పెట్టి దేవి అడవిలో బడికొచ్చినాక కలకల కలకల కన్నీరు తీస్తున్న బాబా, ఈ సంతాన బలం లేకున్న బలం లేదు, బండి ఎటు వలపన్నాడు రారాజు ఎప్పుడు వలుకుతున్నాడో చూడు. ఎవరాల ఆడవన్న దగ్గర 60 అవతారం ఉంటాయి. ఆడతల్లితోటి ఇయ్యమంటారు, ఆడతల్లితోటి కయ్యమంటారు. ఆడవిల్లంటే ఆత్మ దొరకదు. కుక్కను మించిన పండుగ లేదు, అల్లుని మించిన చుట్టరిగా ఉండవద్దు, ఆదివారం మించిన ఏ వారం లేదు. అందచ్చిన ఉంటే అంకా కూర రుచి అంటే ఏ కూరలు కుదరవో నాదా, ఈడికేది మళ్ళీ పోతివా పోత పోతన్నాడు. పొయ్యి కానీ ఉన్నదాని పెట్ట పేరునాలు పెడతారు నాదా. బొందంటే మొయ్యొచ్చు గాని నాదా, నింటే మొయ్యలేను నాదా. బతికుంటే భూమికి ఆకాశవేనికి కంచెలు కడతాము, చనిపోతే పొలమన్నీ బొక్కలైతే నాదా. ఒక కొడుకును తల్లి అరటి గొడ్డు రాలు అంటారు, అరటి గొడ్డు రాలు పేరు నాకు వద్దు నాదా, ఆడవిల్ల కన్న తల్లిని కావాలి నాదా. బండి కొని నాదా తిరుపతి రంగం తిరుగుదామని అడవితో వారు తొమలు పట్టినే.
అడవి కొండలు దొరబడి
అడవిలో అడవులు అడతామన్నారు. కొండాలు ఎక్కవంటే కొండాలు తిరగవంటే నడివే కొండాలు నాగామల్లెలు మరి అల్లు పోయేటి తవ్వలో
నడివే కొండాలు నాగమల్లేరు ఏడే సమాన బాల
ఏమి అడ్డవరం అడ్డామస్తున్నది.
దేవి అడ్డవరం అడ్డవస్తున్నది.
భార్య భర్తలు పోయే తవ లోపల త్రివేణి సంఘం అడ్డవుతుంది. త్రివేణి సంఘం అంటే గంగా యమున సరస్వతి కలిసిన దాన్ని త్రివేణి సంఘం అంటారు. కొంతమంది మూడు గంగలు కలిసిన కొంతమంది కాళేశ్వరం అంటారు. కొడుకురా కన్నా
గంగ
బండి హబ్బనాదా భార్య భర్తలు గంగ లోపల దిగుతున్నారు. తడిబడి తడిబడి తానాలు చేసిండ్రు. తడిబడి గంగ గడ్డలకి చూసే వరకల్లా గన్నేరు అనగా ఆగుపడుతున్నది. గన్నేరు అనగా చాచి మల్ల తోటలు, నెచ్చి మల్ల తోటలు, బొడ్డు మల్లెలు, బోసంగి మల్లెలు, సర్వసంబంగి దేవ గన్నేరు తోటలు శివజమ్మని గుడి పాడబడిపోయి పాయక 12 ఏళ్ళు అవుతున్నది. గుడి లోపల దీపం లేదు, దాపం లేదు. దీపం లేని గుళ్ళ దీపాలు వెలిగితే జాతర లేదు. గుడికాడ జాతర జరగాలనాదో వస్తే ఇదే గుడి లోపల మనకు మాడిన సంతాన బలం దొరకాలి. పోతే గుడి లోపల ప్రాణం తీసుకుందాం నాదో. నాదో.
ఏ
గుడి వెనక గుడారం వేసి అచ్చ వేటోళ్ళకి అన్నదానం చేయని గుంజ అయ్యప్ప తపస్సు పడుతున్నది సుభద్రదేవి.
ఆయ్ రామ.
గానాడు చూడు ఏనాడు భార్య భర్తలు పాడుబడ్డ గుళ్ళ కాడికి ఏరవచ్చిండ్రు. ఓనాథ ప్రాణేశ్వర, ఏ దేవుడి గుడి లోపల ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మది లోపల ఏమున్నదో ఎవరికి తెలియదయ్యా. ఎందుగలడు అందులేడన్న సందేహం వలది. ఎందెందు వెతుకుతే వందందు గలవాడు నారాయణ మూర్తి. ఎక్కడ పోతివి తండ్రి? గరళకంఠుడ గౌరీ మనోహర నీలకంఠుడ నిత్యానందుడ పులి చర్మాంబర గజ చర్మాంబరధర అండ పిండం లోపల నిండి ఉన్న అఖండ తేజుడవయ్యా. అన్నమున్న కాడ పిల్లలని తండ్రి, పిల్లలున్న కాడ అన్నము నీయవయ్యా. నవ్వేటోళ్ళని ఏడిపిస్తావు తండ్రి, ఏడిచేటోళ్ళను నవ్విస్తావయ్యా. కొడుకులున్న కాడ బిడ్డలని ఇయ్యవు, బిడ్డలున్న కాడ కొడుకులని ఇయ్యవయ్యా. నా గర్భవాసమందు ఒక్కగాన ఒక్క కొడుకున్నాడు, కొడుకు తోడ బిడ్డలేపాయనయ్యా. ఆడాదికొక్కనాడు నాకిళ్ళకున్న వచ్చిన నాడు మంది ముఖాలు నా కొడుకు చూస్తున్నాడు. ఐదేళ్లకొక్కనాడు చక్కెర ఉడకల పరమాన్నం వచ్చిన నాడు నా కొడుకు మంది ముఖాలు చూసే కాలం వస్తున్నది. గంధాన గుల్లని కడ గుప్పరిచ్చి తెల్ల.